Hello hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. ఈరోజు ఈ వీడియోలో మార్కెట్ నుంచి తెచ్చిన చేపలు ఎలా కడగాలి, అవి ఎలా కలిపి పెట్టుకోవాలి, మనము వంట చేసే ముందు అనేది ఒకసారి చెప్తానండి ఈ వీడియోలో. సో ఓపికగా చూడండి. ఇలా మార్కెట్ నుంచి తెచ్చామండి చేపలు అయితే. సో చూడండి, ఇలా కల్లుప్పుతో అయితే కడిగేసుకోవాలండి. అడైతే గార ఉందండి. గార అంటే రఫ్గా ఉండే ప్లేస్ అండి. సో నాకైతే అలా అవైలబిలిటీ ఉంది అండి అలా మా ఇంటి దగ్గర. సో అలా చేపలు తీసుకొని సాల్ట్ తీసుకొని ఇలా కడిగేసుకోవాలండి. రబ్ చేసి, మరి ఎక్కువ రబ్ చేయకండి, మరి స్కిన్ అనేది లేస్తుందండి చేపలది. సో ఇలా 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 రబ్ చేసుకోండి లైట్గా. ఎక్కడ మనకు మీన్స్ మా అమ్మాయి కూడా చూస్తుంది చూడండి, మా అమ్మాయి ఏం చేస్తుందని. సో అదండి, ఆ స్కిన్ అనేది మరి ఎక్కువ రబ్ చేయకుండా లైట్గా రబ్ చేయాలండి. సో మీకైతే వాయిస్ ఓవర్ అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఉండిందండి, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో అదండి, ఇలా రబ్ చేసుకోవాలి కొంచెం సాల్ట్తో. సో ఎందుకంటే ఎర్రగా ఉన్నాయి చూడండి, మీన్స్ ఆ రక్తము, బ్లాక్ అంతా బ్లాక్నెస్ అదెల్లా చూడండి అలా అలా ఉంటుందండి. సో మనం ఖచ్చితంగా కడిగేసుకోవాలి, ఇది అందరికీ తెలుసులేండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సో అలా అనుకోవాలండి లైట్గా. మా అమ్మాయి చూడండి నాకు ఎంత హెల్ప్ చేస్తుందో. సో అదండి, ఆ స్కిన్ అనేది కూడా ఒక లేయర్ అనేది ఉంటుందండి, బ్లాక్గా ఆ లేయర్ కూడా వెళ్ళిపోతుంది. సో వాళ్ళు అంతగా నీట్గా కడగరండి, మనం కడిగేసుకోవాలి. ఇలా మొత్తం రబ్ చేశానండి. ఇవైతే 4 kgs అండి, పెద్ద చేప అండి ఇది. ఏ చేప మరి ఏదో చెప్పారండి మా డాడీ, ఓల్గా చేప ఏదో అన్నారు. సో అదండి, అలా మనం అంతా రబ్ చేసుకున్న తర్వాత వాటర్ తగలకుండా రబ్ చేసుకోండి తెచ్చిన తర్వాత. సో అదండి, అలా అన్నీ రబ్ చేసుకున్నాక ఫస్ట్ వాటర్తో కడిగేసుకోండి, కిందనే అంతా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతుంది. తర్వాత బౌల్లోకి తీసుకొని మొత్తం బౌల్లోకి తీసేసుకోండి. సో పెద్ద చేపలు కాబట్టి ఈజీగా ఇలా కడిగేసుకోవాలండి ఖచ్చితంగా. సో అలా అన్నీ ఒక బౌల్లోకి వేసి మళ్ళీ ఒకసారి సాల్ట్ వేయండి దానిలో. సో వాటర్ వేసేసి మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసేయండి. ఒక 1-2-3 టైమ్స్ సాల్ట్తో అయినా మళ్ళీ కడిగేసుకోండి. సో వాటర్ అంతా వెళ్ళిపోతాయండి. సో 2-3 టైమ్స్ అలా వాటర్తో కడిగేసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అలా సాల్ట్తో కడిగేసుకోవాలండి, ఏ చేప అయినా కానీ. చూడండి, నేనైతే ఎన్ని 5-6 టైమ్స్ అయితే కడిగేసుకోనండి, నీట్గా తెల్లగా తెచ్చాను.
మళ్ళీ ఒకసారి సాల్ట్ అయితే అలా యాడ్ చేశాను. సో చూడండి, అలా సన్న సాల్ట్ అయితే యాడ్ చేశానండి. మీన్స్ ఇలా కడిగేసే టైంలో కొంచెం అదే మీన్స్ సాల్ట్ చిన్నదైతే వేయండి, మరి కళ్ళు వేయకుండా అప్పుడే పట్టుకుంటుందండి. సో అలా రబ్ చేసుకోవాలి. మరి ఎక్కువ అయిందండి కొంచెం, మరి ఎంత రబ్ చేయకండి నా మాదిరి. సో అది గట్టి చేప ఏం అవ్వలేదండి, లేకపోతే స్కిన్ పక్కకి వెళ్ళిపోతుంది. సో టేస్ట్ అయితే ఉండదు. సో ఇలా అన్నానండి. ఒక 2-3 టైమ్స్ అయితే అలా కడిగేసుకోండి. ఇది కాదండి. సో అలా కడిగేసుకున్నాను. అక్కడ ఏదో డిస్కషన్ జరుగుతుందండి, అందుకే నవ్వుతూ ఉన్నాను. సో అదండి, ఇప్పుడు నిమ్మకాయ అయితే యాడ్ చేస్తున్నాను. అందుకండి నిమ్మకాయ అక్కడే కొట్టేసి యాడ్ చేశానండి. అలా ఒకసారి రబ్ చేయండి మళ్ళీ. అప్పుడు ఆ స్మెల్ అనేది పోతుందండి. మామూలుగా చేపలతో స్మెల్ వస్తుంది కదా, అదైతే వెళ్ళిపోతుంది నిమ్మకాయ వేయడం వల్ల. వాటర్ అయితే ఒక బిందె వాటర్ అయితే అయిపోగొట్టానండి. చూడండి తెల్లగా వచ్చింది చూడండి కదండి.
ఒక టబ్బు అయిపోయి.
చూడండి మా పక్కన మా మరదలు ఒక టబ్బాయి కట్ట అంటుంది. సో అలా అయిపోయిందండి. మా అమ్మాయి కూడా వస్తుంది చూడండి, ఇంకా కడగమ్మా అని. నేను చాలా అనుకునే టైంలో మా అమ్మాయి తెచ్చి మళ్ళీ పోసింది. సో అదండి. సో ఇలా రెడీ అయిపోయాయి చూడండి, ఎంత బాగా కడిగానో అది చూడండి అది.
చూడండి ఎంత మరి కొంచెం ఎక్కువైంది, మళ్ళీ తగ్గించాలి. సో ఇప్పుడు ఇందులో ఏమేమి యాడ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం వంట స్టార్ట్ చేసే ముందు ఏమేమి యాడ్ చేసుకోవాలని నేను చెప్తానండి.
తలకాయలు ఓట్లేదు.
ఆయిల్ యాడ్ చేశానండి, కొంచెం మరి ఎక్కువ యాడ్ చేయకండి. చూడండి అన్ని ప్యాకెట్లు. అండ్ సాల్ట్ యాడ్ చేశాను. ఆల్రెడీ కడిగింది కదా, అందులో ఉంటుందని అనుకోకండి, మళ్ళీ యాడ్ చేయండి. చూసేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు యాడ్ చేశాను.
సూచనలు ఉన్నాయి కొన్ని. వాతావరణ శాఖ వాళ్ళు అడుగుతాం, సూచనలు ఉన్నాయా అని.
అండ్ కారం పొడి యాడ్ చేశాను. కారం పొడి ఎంత ఎక్కువ వేసినా ఏం కాదండి, ఎంత ఎక్కువ వేసి అంత బాగా పట్టుకుంది చేప. నేనైతే 4 కేజీలకు 4 స్పూన్లు వేసానండి, కానీ 8 స్పూన్లు పడుతుందండి.
కూరగాయలు తీసుకున్నా.
సో లెమన్ కూడా యాడ్ చేశాను. మళ్ళీ చాలా రబ్ చేసుకోవాలండి. మరి కళ్ళల్లో పడతాను నేను కొంచెం దూరంగా అంటున్నానండి, జాగ్రత్తగా ఉండాలి. కళ్ళల్లో పడితే రాదు, ఎందుకంటే అన్ని ఐటమ్స్ కలిసాయి కాబట్టి. సో అదండి, అలా చేతితో కలుపుకోండి కొద్దిసేపు పైన అన్న తర్వాత. సో ఇలా కలుపుకోవాలండి. సో ఇలా అండ్ ఇంకొకటి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి కూడా కలుపుకోవచ్చు అండి, జీలకర్ర పొడి. సో మనం ఏది మసాలా వాడతామో అది కలుపుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలా ఫ్రిడ్జ్లో ఉంచి ఫ్రై అయినా చేసుకోవచ్చు, కూర అయినా చేసుకోవచ్చు అండి. సో కూర చేసేటప్పుడు మనం చింతపండు పులుసు ఇంకా ఏమేమి యాడ్ చేసి మనం ఇంకా కావాలంటే సాల్ట్, పసుపు అవసరం లేని మనం కారం పొడి యాడ్ చేసుకోవచ్చు అండి. అంతే అండి, సింపుల్. సో మీరు కూడా ఎలా చేశారో ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసిన తర్వాత ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన please the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more videos my channel Muggulu beauty tips and one videos, blouse designs and even more, more videos అండి, ఈవెన్ శారీ కలెక్షన్స్ అండ్. సో ఒకసారి చూడండి, మీకు కావాల్సిన ప్లేలిస్ట్ కూడా రెడీ చేస్తానులేండి. సో అదే అండి ఈరోజు వీడియో అయితే. సో మా అమ్మ ఏదో చెప్తుందండి, అదే డిస్కషన్ చేస్తున్నాను. సో ఈరోజు వీడియో అయితే అదే అండి. సో ఒకసారి చూడండి. మళ్ళీ నెక్స్ట్ టైము వంట చేసేది కూడా నాకు కొంచెం టైం దొరకలేదు, హెడేక్గా ఉందండి. అయినా కానీ మీకోసం వీడియో చేశాను. సో జర్నీ చేసి వచ్చాను అండి. సో అదే అండి, నెక్స్ట్ టైం అయితే చేస్తానండి. చలో బాయ్ అందరికీ. మీరు కూడా ఒకసారి వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి ఎలా ఉందో. చలో బాయ్.